తిర్రట పట్టుకున్నాడు బల్లాన రాజు. ఇక పోదాం పా, మూడు రోజుల కాడికి పోదాం. మూడు రోజుల కాడికి పోయి రామకో లచ్చకో రాళ్ళు రాళ్ళు అని మందిని కుప్ప చేసి నా అవ్వయ్య రాజులు చచ్చిపోయి ఇంట్లో ఉంటే నా పిల్లం అన్నం వేసుకొని తింటాను అందరు చూపెట్టు.
వచ్చి నీ మీద మనవాడు గారు ఓ బాడుకావు ఓ బాడుకో నేను తిన్నాను గాడిది, నువ్వే తింటే పంచి తిన్నాడు తింటి కాదు ఇప్పుడే.
ఎంగిల్ చేయి అవుతుంది నీ ఎంగిల్, నీ చెయ్యి ఎంగిల్ చేయనా కాదా?
నమ్మకు నమ్మకు కొనుక్కొచ్చిన కోడలు అట్ట చేసిందంటే నమ్ముతారు, కొడుకుని నమ్మరు, నిన్నే నమ్ముతారు తిన్నదంటే.
నీ మీద మా అన్నవాడు గారా.
తింటావా తినవా?
నిజమే నిజమే, నేను కొనకొచ్చిన కోడలు దాన్ని అడకొచ్చిన ఆడిదాన్ని. కోడలు తిన్నదంటే నమ్ముతారు కానీ కొడుకు తిన్నదంటే ఏ తల్లి నమ్మోదేనావా.
తిను.
నాడు మాత్రం అనగా తిని తినలేక రెండు బుక్కలు అన్నం తిని దబదబా భార్య భర్తలే రామ రామ తల్లిదండ్రి వేడిగా రామ రామ తల్లిదండ్రి వేడిగా
నువ్వు ఉంచినాక మంచిగా ఉన్నది. రామ రామ
అత్త మీద ఒరగబట్టనా రామ రామ లలను
రామ రామ.
అయ్యో
అవ్వయ్య రాజుల మీద కన్న కొడుకు బల్లాన మహారాజు చూసినవా?
మంది చూడండి అగలగలేదు
మంది చూడంగా అగలగలగలగల ఏడుపులు ఎడతాండు రాజు. అగలగల ఏడుపులు ఎడతా అంటే అందుకే అంటారు అవ్వ సాగు కబురాగది సర్కారు రకం ఆగది అండిన కుండ ఆగబోదు అంటారు. చచ్చిపోయిన ముచ్చట ఊళ్ళో ఉన్న మందికి అందరికి ఏనాడు తెలిసిందో, ఊళ్ళో ఉన్న మంది అందరూ ఏనాడు ఆ యొక్క ఏడంతరాల మాలకి వచ్చిండ్రు. ఏడంతరాల మాలకెళ్ళి వచ్చి కలకల కలకల కన్నీరు తీస్తాండ్రు. కలకల కలకల కన్నీరు తీస్తా అంటే అందులో తెలిసిన పెద్ద మనిషి ఉండి ఏమన్నాడు, భాగ్యవతిని దగ్గర పిలుచుకున్నాడు. అయ్యో బిడ్డ భాగ్యవతి దేవి, అలనాడు చూసిన నీ అత్తమామ రాజులు కొరివెట్టడానికి నాకు కొడుకున్నాడు కానీ మీద పడి ఏడ్చడానికి బిడ్డ లేదని చెప్పి బిడ్డల సంతానం తెచ్చుకున్నారు. బిడ్డకు పెళ్లి చేసి అత్తగారి పట్నం నీ మీ యొక్క ఆడిబిడ్డ వేయింది. నీ ఆడిబిడ్డకు కబురు పంపాలే, నీ ఆడిబిడ్డ వచ్చినాకనే నీ అత్తమామను దానం చేయాలి, అంత వరదాకా నీ అత్తమామను దానం చేయొద్దు అన్నాడు. అన్నప్పుడు చూసినవా ఆ భాగ్యవతి దేవి వెళ్ళి వచ్చింది, భర్తతోటి చెప్పింది. ఓ పిచ్చివానా, ఇవాళ మనిషి వాన ఇవాళ చెప్పవా నాకు? ఇవాళ చెప్తే నా చెల్లెని తీసుకురా పోదన నేను.
నువ్వు పోవద్దు నాదా, ఇప్పటికే ఎత్తిపో ఇప్పటికే ఎత్తిపోలేదు, నువ్వు పోవద్దట.
మరి నేను పోతా.
సుంకరని తోలు.
నువ్వు నువ్వు పక్కకు జరిగా, నేను సుంకరం తోలుతా. ఏ సుంకరి,
ఇక నువ్వే చెప్తావా?
అరే అరే అన్న, అరే అన్న చంద్రన్న, అరే అన్న చంద్రన్న, నేను మళ్ళీ నువ్వు చంద్రయావు లేరా, ఎందుకు వెళ్తాను రాదు, మళ్ళీ వెళ్తాను పారా చంద్రన్న.
సుంకరి మళ్ళీ, అరే సుంకరి మళ్ళీ
ఏ పైసలు ఇస్తాడు పో.
నా తీసుకున్నా పైసలు నువ్వు అటు, పైసలు నువ్వు అటు, పదలు నేను.
ధన ధన అన్నదానం ఇంతకు వచ్చిండు, పైసలు చేతిలో పట్టుకున్నాడు. పైసలు చేతిలో పట్టుకొని సుంకరి మల్లయ్య దగ్గరికి వచ్చిండు.
దరా దరా అద్దెక్కడి
అరే సుంకరి, అరే అరే సుంకరి, ఇగో
ఏంటిదా ఏంటిది?
తీసుకో,
పైసలు ఇవ్వకముందు చెప్పరా?
ఇది తీసుకో.
నేను అసొంటోని కాదు.
నేను చెప్ప అట్టే చెప్ప
అరే ఇది తీసుకోరా, నేను అట్టిగా చెప్పడం కాదు.
నీ చెల్లెకే మతలా పంపిస్తాడు కదా, నేను అందించేస్తా.
ఆగురా, ఇగో ఇది పట్టుకో,
ఆగుడెందుకు?
నేను చెప్పేది
నేను ముచ్చట చెప్పరా ఆగు.
వాడు జేబులో పెట్టుకోరా.
వీడు పుస్తకం మా చెల్లె దగ్గరికి పోయి చెప్తాడు.
అడిగి ఇయ్యకు ఇక.
మా చెల్లె వస్తుంది.
చెప్పినా పైసా చదవదాం.
దవన మా చెల్లె వచ్చినాక మా అవ్వ మీద అవ్వన్లు బవ్వన్లు మల్లసరాలు ఏడు వరాల నగలు ఉన్నాయి. ఏడు వరాల నగలు మూడు పాటల కాడికి పోయినాక దింపుడు కాలం చేసినాక ఈ నగలన్నీ తీసి ఆడబిడ్డ చేతిలో పెడతాడు. ఆడబిడ్డ చేతిలో పెడితే ఈ నగలన్నీ పట్టుకొని పోదా మా చెల్లె. మా చెల్లె రాక ముందు మా అవ్వయ్యను దానం చేసినోడిని కావాలి నేను అనుకున్నాడు మంత్రి మల్లయ్య. అరే ఇగో నువ్వు అక్కడికి పోవద్దు, మా చెల్లె దగ్గరికి పోవుడు కాదు, పైసలు ఇచ్చినగా ఈ పైసలు పట్టుకొని పో.
పోయా.
పోంగ పోంగ తాటివనం ఈతవనం ఉంటది కదా, కడుపు నిండా కళ్ళు తాగురా ఆ పైసలతోటి.
ఈ పైసలతోనే అడుక్కునేటోడు కూడా తీసుకోండి నువ్వు మాట.
ఆగురా నేను చెప్పరాక. ఇగో దాంతో బీర్లు తాగురి, బరండి తాగురి, బిర్యానీ తినురి, తెల్లగాలు తాగురి, తాటికాయలు తాగురి, ఈతకాయలు తాగురి.
అబ్బా.
అరే ఇవన్నీ తాగినాక మిగిలిన చిల్లర ఉంటే తెచ్చిర్రా నాకు.
సరే పోదాం ఇంకా.
అరే మిగిలిన చిల్లర తెచ్చిర్రి. అరే అక్కడికి పోవద్దు, అక్కడికి వెళ్ళి ఆ తాటివనం ఈతవనం లోపల కళ్ళు తాగి వెనుకకు మర్రి రావాలి. వెనుకకు మర్రి వచ్చినాక అరే మంత్రి మా చెల్లి ఎదురా మా బావ ఎదురా అని నేను అడుగుతా. అడిగినప్పుడు అయ్యా మీ చెల్లె దగ్గర బావ దగ్గర వేనా, మీ చెల్లె లేదు మీ బావ లేడు అంటే ఎటు వేయరా అని నేను అడుగుతా. అడిగినప్పుడు మీ చెల్లును మీ బావ తిరుపతి శ్రీరంగం కాశీ రామేశ్వరం ఓనంది మానంది తిరగరాని జాతరలు వేయరాట, ఇప్పటికి పోయి ఐదు రోజులు అవుతుందట, ఇంకా పదిహేను రోజుల దాకా రారాట అని చెప్పురి. తర్వాత కదా మళ్ళీ నేను చెప్తా.
మళ్ళీ మళ్ళీ నువ్వే చెప్తావా? ఇక నువ్వు ఎన్నో చచ్చేదిరా, నేను ఎన్నో ముందర వాడి చెప్పాలరా కథ.
వీళ్ళు ఏముందన్నా సాగు కోరుతారా మీరు?
ఇప్పుడు చెప్తే మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ నువ్వే చెప్తారు అనమాట. నేను ఎన్నడు చెప్పాలి ఇక కథ ముందల?
ఇప్పుడు ఈడికెళ్ళి తాటి తాటి చెట్లు రాగవో, ఆడికెళ్ళి నీకు వచ్చినాక మళ్ళీ చెప్తాను.
అరే పోదాం పారిగా పరా పరా.
బాల్ బా. అరే రే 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 రే
మొలక మొలకనే మామిడి మొలక మొలకనే ఓల దేవాచి
ఓ దేవాసి రాజులార చావరియగా దారి నావాసి, ఓ నావాసి కాపు కొడక నాలుగతయో.
కాదగాతనే మామిడి కాదగాతనే ఓల దేవాచి
ఓ దేవాసి రాజులార చావరియగా
పండు వండనే మౌడి పండు వండనే ఓల దేవాక్షి ఓల దేవాక్షి రాజులార చావది దారి నామాక్షి ఓల నామాక్షి కాపు కొడుక నాలుగట్టయో. ఏది లంచం తిన్నా జవాను చూసినావు మరి అధ్వాన పడితే లోపల తాటి మనం ఈత మనం వేడిగా జనమ్మ. రామ రామ రామ
రామ రామ రామ
రామ రామ
దేవయమాని రామ రామ రామ.
తాటి మనం వేడి ఏర వచ్చి మీద మనం వేడి ఏర వచ్చి కోటి వేల గౌన్ల కన్మతుందా ఇట్లా కన్మతుందా?
ఈ దగ్గర కాలేకరా ఈ లాభ సమర్థ నా నాయకుడు ఒకటి ఉద్దరా ఇవరకు పైసలు ఇలా కొడుకు ఈ దొంగ
ఇంకా నమ్ముకుంటూనే ఉంటావా?
చూస్తారు కావచ్చు చూస్తానా.
ఎంట్రీ రోల్ రా గాలాడి ఆట అట్టి ఎత్తేసే. అలా రామ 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 దేవకుమారు బాబా రామ రామ రామ. తాటి వనము లోపల ఈత వనము లోపల మరి ఎంతైనా గాని కడుపు నిండా బొజ్జార కళ్ళు తాగిన వాళ్ళు మరి ఇద్దరు జవాళ్ళైనా. ఏలు బలిరా రామయ్య బలిరా బలిరా రామయ్య బలిరా బలి బలిరా అయోధ్య రామ బలిరా రామయ్య బలిరా
బలిరా రామయ్య బలిరా బలిరా రామయ్య బలిరా బలి బలిరా
బలిరా రామయ్య బలిరా బలిరా రామయ్య బలిరా బలి బలిరా అయోధ్య రామ బలిరా రామయ్య బలిరా.
బలిరా రామయ్య బలిరా బలిరా రామయ్య బలిరా బలి బలిరా యోజనా బలిరా రామయ్య బలిరా.
ఆ లోలంచం తీసుకున్న ఇద్దరు జవాన్లు పుట్ట పూర్తి కళ్ళాగినరు. మాపడిదాము నాలుగొడ్డ సుమారు అవుతాంది. నాలుగొడ్డ సుమారుకు వెనకకు మర్రిర్రు మరి అనంతరాల వాళ్ళు వేటి కత్తాండ్రు.
కాంచి మా చెల్లేదిరా, మా బావేడి. ఓ చెల్లు, ఓ బాబు, ఓ చెల్లు, మా చెల్లె రాంది, మా బావ రాంది, మా అవ్వ ఏం దానం చెయ్యరా నేను.
అబ్బా నీకు ఆస్కార్ అవార్డు ఇవ్వాలి నేను. అట్టిది కాదు నీకు, అట్టి నందిది కాదు, నీకు ఆస్కార్ ఇవ్వాలి డైరెక్ట్. చెప్పానా పోలేదాని?
మా చెల్లును మా బావేరు
మీ చెల్లె ఎక్కడి చెల్లెనయ్యా? మీ చెల్లె లేదు, మీ బావ లేడు, వాళ్ళ అత్తమామ రాజులు లేరు.
ఎటువేరు ఎటువేరు?
ఇంటికి వేరు అక్కడికి ఇంటికి పోయే వరకు తాళం వేసిర్రు, తలుపు పెట్టి. ఆ పక్కింటి వాళ్ళ ఇంటి దగ్గరకు పోయి అడిగితే వాళ్ళు తిరుపతి తీరంగం వేయర్రు, వాళ్ళు రేపు వచ్చేది తెలియదు, పది రోజులకు వచ్చేది తెలియదు, నెలకు వచ్చేది తెలియదు, మూడు నెలలకు వచ్చేది, ఆడాదికి వచ్చేది కూడా తెలియదు అన్నారు అయ్యా.
ఓ మంత్రి, నా చెల్లె రాంది, నా బావ రాంది, నా అవ్వను నా అయ్యను నేను దానం చేయరా మంత్రి? ఏ మీరు కరిమారు పోర్రా మంత్రి, కరిమారు పోయి రెండు ఫ్రిడ్జ్లు కొనుక్కరారా మంత్రి.
ఎందుకా ఎందుకు
మా అవ్వనో ఫ్రిడ్జ్లా, మా అయ్యనో ఫ్రిడ్జ్లో పెట్టి మా చెల్లె వచ్చేరాక నేను చదువుకుంటారా మంత్రి, నేను చదువుకుంటారా మంత్రి?
అయ్యా ఫ్రిడ్జ్లో పెట్టి సాదుకుంటున్నాడు కొడుకు చూడదు, బతుకున్నాను బుక్కడి పువ్వు వేయలే కానీ ఫ్రిడ్జ్లో పెట్టి సాస్తాడట కరెంటు బిల్లు.
మా చెల్లె వచ్చేరాక నేను దానం చెయ్యరా మంత్రి?
ఫ్రిడ్జ్ పుణ్యానికి వస్తుందిరా, ముప్పై వేలు కావాలి ఫ్రిడ్జ్కి.
ముప్పై వేలు అయితే యాభై వేలు అయితే మళ్ళీ ఏడుంటుంది ఫ్రిడ్జ్ ఇంటికానే ఉంటుంది.
ఆ మంది ముందర మరి ఏనాడు రాజా మాటలు మాట్లాడుతా అంటే ఈ వచ్చిన ప్రజవారందరి కళ్ళ చూసిండ్రు. రాజా నేపాల రాజా, మరి వాళ్ళకి రోజు లోపల మరి చెల్లె రాకపోతే నాన్నను నువ్వు అవను దానం చేసుకోని అంటున్నావు.
అవునమ్మా, నేను చెయ్యా.
అండిన గుండాగబోదు, సర్కారు రకం ఆగబోదు, చనిపోయిన శపం ఇంటికాడుండరాదు. సాయంత్రం సంధ్యకాలైంది, సంధ్య పీనుగలు అయిపోతున్నాయి. లేదు లేదు మీ చెల్లె మరి రేపత్త రేపటి రాక ఆపుతుంది కావచ్చు, పది రోజులకు అత్త పది రోజులకు ఆపుతుంది కావచ్చు. మీ చెల్లె వచ్చే మధురావి మన దగ్గర లేదు కాబట్టి అభయ రాజులను దానం చేసుకోవాలంటాండ్రు.
రాజు బల్లాన మహారాజు ఏమనుకున్నాడు? ప్రజల తోటమ్మి అవ్వయ్య రాజుల దానం వేయాలి. మీ చెల్లె రాకుంటే ఏంది? మీ చెల్లి ఇయ్యాలి వస్తుందా రేపు వస్తుందా? నీ చెల్లె వచ్చే రాక ఎన్ని రోజులు చూద్దాం, నీ చెల్లె రాకముందు నీ అవ్వయ్యల దానం వేయన్నా అని ప్రజల నోట అనిపించిండు రాజు. మీరు చేయమంటే చేస్తాం మరి కొంచెం,
ఓ వీడు పెద్ద
ఎందుకంటే మీరు చేయమంటారు కాబట్టి చేస్తా, లేకపోతే మా చెల్లె వచ్చే రాక చేస్తానని నాకు లేదు మనసులో.
అప్పుడు తెలిసి అప్పుడు అక్కడ ఉన్న జనమంతా తెలిసిన పదుగురు పెద్ద మనుషులు మాదరింటికి వచ్చారు. నాలుగు నిలువులు ఎనిమిది అడ్డాలు మాదరి కట్టెలు తీసుకొచ్చి బంగారు పంపనమంటే బంగారు బ్యాగులు గడ దండు రాజు రాని మేరి మీద ఆ పాడల్ల వరుండ పెట్టిండ్రు.
ఎర్రడే
మరి ఎంతనగాని అగ్ని గోత్రం తీసి ఆ రాజుకు చేతికి యంగా కాట్నాల కట్టకు తొవ్వ చూపెట్టంగా వెనకిద్దరు ముందటిద్దరు కూడా ఎనమండుగురు జోడ పేడలు ఎత్తుకొని అరే గోవిందానన్నరేమో
అరే రే జోడు పాటలు చెప్పినారా గోవిందానరేమో, గోవిందా
జోడు పేడలు లేపినారా
గోవిందానరేమో.
జోడు పేడలు లేపుకొని మూడు దువల కాడ దింపుడు గల్లం పెట్టిండ్రు. దింపుడు గల్లం కాడ నాలుగు మూలల్ల నాలుగు పిరిగిళ్ళ బియ్యం పోసిన వాళ్ళు, నాలుగు రాగి పైసలు పెట్టిన వాళ్ళు, వెనక ఎత్తుకున్న వాళ్ళు ముందడికి మారిన వాళ్ళు, ముందడు ఎత్తుకున్న వాళ్ళు వెనక మారిన వాళ్ళు. ఆనాడు ఒలిగిళ్ళ గడ్డ, ఈనాడు కాట్నాల గడ్డ, కాట్నాల గడ్డకు ఏడా వస్తాడు.
అరే చింతగట్టే కొట్టినారా,
జీడిగడ్డే కొట్టినారా,
జింకట్టే కొట్టినారా, జింకట్టే కొట్టినారా.
చింతగట్టే చింతయి సాగలు సిరిగంధపు చెక్కలు మామిడి సాగలు మరిగంధపు చెక్కలు అట్ల ఏడు తీర్ల కట్టెలు కొట్టడంతాల కాట్నాలు వేరిసి కాట్నాల మీద వయ్య రాజుల వరుండ పెడతాండ్రు. కుండ తీసుకొచ్చి కాటి కాపరి ఆ బల్లాన మారాజు కుడి భుజానికి ఇయ్యంగా ఆ కాట్నాల చుట్టూ మూడు చుట్లు వలం పూర్తియంగా మూడు రంధ్రాలు వేయంగా తల భాగం వచ్చి మరి కుండను ధరణి మీద ఎత్తేయంగా ఆ ధరణి మీద కుండ వరిగిపోంగా అగ్ని గోత్రము తీసి రాజు ఎడమ చేతుల పెట్టంగా అవ్వయ్య రాజు ఆఖరి చూపు చూసుకున్న మారాజు ముందు చూపుతోటి వెనక రోగుతోటి కట్నానికి అగ్గిదలగా పెట్టిండు.
రాజనందనుడు
అగ్గిదలగా పెట్టి
రాజనందనుడు
బరబార కొండ పరుగుతోటి
మండినారా.
కాట్నం కాలింది కూలింది కాలి కూలేదాకా ఆ చోట ఉన్నారమ్మ. ఈ దానం చేసిన వాళ్ళు తానం చేయాలని చెప్పి శ్రీగంగపేట ఏడవచ్చిన శ్రీగంగ లోపల తడిబిడి తడిబిడి తానం చేసిండ్రు. అరే రే మనిషికొక్క మల్లె పుష్పం చేతుల పట్టుకొని ఏడంత్రాల మాలు లోపల నిలువెత్తు బోటు వల ముందు జ్యోతి అంటే దీపమన ముట్టించి ఆ మల్లె పుష్పాలు దీపం కాడేసి ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోతారు, సావు ఖర్చులు ఉండరాదని చెప్పి ఆ అట్లా వెళ్ళిపోతా అంటే తెల్లారుతుంది పొద్దుకుతాంది. ఇక్కడ అవ్వయ్య రాజు చచ్చిపోయిన ముచ్చట అక్కడ చెల్లెకు తెలియదు. ఈ ఎడంత్రాల మాలు లోపల మూడు రోజుల పక్షికి పెడతాండు. పక్షికి పెడతా అంటే ఈ అవ్వయ్య రాజుల జీవాత్మలు పోలేక జీవులు పొరలాడుతున్నాయి గాలి గగనాల మీద. రెండు రామశిలకల అవతారం ఎత్తుకొని ఆ గాలి గగనాల మీద మరి ఈనాడు జీవాత్మలు ఆటలాడుతా అంటే మూడు రోజుల పక్షికి పెట్టిండా కొడక బల్లాన్ రాజ పాపాత్ముడు పాపకర్ముడ దుష్టుడ దుర్మార్గుడా, బతుకున్న నాడు మాకు మంటెత్తు మంచి లోయలేదురా, ఇవాళ మాకు చచ్చిపోతే మూడు రోజుల పక్షికి పెడతన్నవారా, ముట్టేది లేదురా నీ అన్నం మేము ముట్టేది లేదు, నాల మీద పోయే శివ కూడా ఇస్తారు వాగద్దు, ఆ ఇస్తారు లోపల అన్నం తినద్దు అని చెప్పి ఆ ఇస్తారుకు దీవించి దివనార్తి పెడతా అంటే నాల మీద పోయే శివ కూడా ఇస్తారు ఎక్కుతలేదు, పెట్టిన అన్నం తింటలేదు కాదు నావో. ఆ పక్షికి పెట్టడంగా వచ్చిన జనం అంతా ఇదేమి విచిత్రము, ముక్కు మీద వేసుకొని ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోతాండ్రు. అట్లనే ఐదు రోజుల పక్షికి పెడితే ఏ పక్షి ముట్టలేదు. తొమ్మిదో నాడు కూడా పెట్టిండు పాలు పోసిన పరమన్నం, పరమన్నం పెట్టిన ఏ పక్షి ముడతలేదు. తెల్లారుతుంది పదో దినము నాడు చూసినావా వీళ్ళ సంగతి ఈ చోట ఉండంగా ఇదే నేపాలపురి పట్నం నుంచి వెళ్ళి ఏది ఆ ఇంద్రశీల నగరానికి సాకలి మల్లయ్య తన బిడ్డనిచ్చిండట. నా బిడ్డ దగ్గరికి పోతానని చెప్పి ఆ సాకలి మల్లయ్య ఏమో చేసిండు, అరే రే నా బిడ్డ బాగోగులు చూస్తా నా బిడ్డను తీసుకొని వస్తా అని చెప్పి ఆనాటి దినమందున సాకలి మల్లయ్య పుత్తం అంత పేగు లోపల పోవడం అంత సర్ది కట్టుకున్నాడా. ఇక్కడ పదో దినం నాడు పౌడం అంత సర్ది కట్టుకొని సాకలి మల్లయ్య ఇంద్రశీల నగరం బాటలు పట్టుకొని తాను బయలు ఎల్లినాడు. రామరామ ఎల్లినాడా రామ రామ ఎల్లినాడా రాజు మధులెల్లినాడు.
మధ్యనాడా రాజు మధ్యనాడు
ఎక్కడాని కొండాలు తాను ఎక్కుతున్నాడమ్మా, దిగరాని కొండలు దిగుకుంటా సాకలి మల్లయ్య రాను రాను ఇంద్రశీల నగరం వస్తాడు.
సాకలి మల్లయ్య ఇంద్రశీల నగరం వెళ్ళి రాని గాని ఆడవిల్ల ఇంద్రవతి దేవి రాజు ఇంద్రశీల మహారాజునమ్మ. ఆ ఊరి లోపల వేణుగోపాల స్వామి గుడి ఉన్నదాట. ఆ గుడి కాడికి వెళ్ళిపోయి గుడి లోపల పూజ చేసుకొని వెళ్ళి వద్దామని ధనాధను భార్య భర్తలు వేణుగోపాల స్వామి గుడి కాడికి వచ్చిండ్రు. ఆ గుడి కాడికి వచ్చి గుడి లోపల కొబ్బరికాయ కొట్టుకున్నారు. గుడి లోపల కొబ్బరికాయ కొట్టుకొని గుడి మెట్ల మీద కూర్చుండి ఏనాడు కొబ్బరి ముక్కలు తింటాండ్రు భార్య భర్తలు. కొబ్బరి ముక్కలు తింటాంటే చూసిన గుడి ముందరికి వెళ్ళి సాకలి మల్లయ్య ఏనాడు వెళ్ళిపోతాంటే పోయేటి సాకలి మల్లయ్యను ఆడవిల్ల ఇంద్రవతి కళ్ళ చూసింది నాడ.
ఆ ఏనుగోపాల గుడి లోపల మరి ఏనాడుమైన పూజలు చేసి మరి గుడి మెట్ల మీద కూర్చున్న కన్న తల్లి ఇంద్రవతి చూసినవా, ఏ ఆడదైనా తనక్కడో లత్త తనకు తాకట్టు పెడుతుంది, మొగునిక్కడో లత్త మూతంకర ముక్కంకర పెడుతుంది. అవగారింటి కాంచెల్లి మరి ఏనాడు అయినా సాదుకున్న కుక్క వచ్చిన కమలవన్నం పెట్టి సాగనంపుతుందట అవగారింటికి. అరే ఆడ చూసినవా అప్పుడు ఆ గడియ లోపల ఇంద్రవతి దేవి నాదా ఆ తొవ్వెంబడి దారెంబడి సాకలి మల్లయ్య పోతా అంటే మరి ఆ పెళ్లి లోపల మరి ఏనాడు నాగవెల్లి పోలు పోసింది ఆయన మల్లయ్య. ఆ సాకలి మల్లయ్య పోతాండు, నా అవగారి పట్నంలోకి వెళ్ళి అత్తాండు, నా అవ్వ మంచుకున్నదా నా నాన్న మంచుకున్నాడా, అవ్వ చచ్చిపోయిన ముచ్చటి బిడ్డకు తెలియదు, ఆ నాన్న చచ్చిపోయిన ముచ్చటి బిడ్డకు తెలియదు, ఏము తెలియని ఎడ్డు మూర్ఖురాలురా అమ్మా. ఆడివిల్ల ఇంద్రవతి దేవికి అప్పుడుగా గడియల్ల సాగలి మల్లయ్య బేటికి పోతానన్నదావో. ఆ కన్న తల్లి ఇంద్రవతి దేవి భర్తను ఆ చోట వదిలిపెట్టింది. మరి అదే తోంబడి మరి సాగలి మల్లయ్య పోతా అంటే సాగలి మల్లయ్య గడ్డం ఏర వచ్చింది. నాయనా అన్నయ్య సాగలి మల్లయ్య, నా నేర్పాటి ఎత్తన్న అన్న, నాది నేపాల నగరమే నేపాల మహారాజు కన్న బిడ్డను, నా పేరు ఇంద్రవతి రా అన్నయ్య. అన్నా మా అవ్వ మంచుకున్నదా మా నాన్న మంచుకున్నాడా అన్నా?
అన్నప్పుడు చూసిన మా సాకలి మల్లయ్య ఏమనుకున్నాడు, అయ్యయ్యో ఈ బిడ్డకు చూసిన అవ్వ చచ్చిపోయిన ముచ్చట అయ్యో చచ్చిపోయిన ముచ్చట ఈ బిడ్డకు తెలియదా, వీళ్ళ దగ్గరికి మనిషిని పంపించింది అన్నరే, వీళ్ళు తిరుపతి తీరంగా వెళ్ళిపోయిండ్రు అన్నారు, వీళ్ళు ఇప్పుడే వచ్చారు కావచ్చు, వాళ్ళు చచ్చిపోయిన ముచ్చట ఈ తల్లికి తెలియదు కావచ్చు, ఒకవేళ నీ అవ్వ చచ్చిపోయింది నీ అయ్య చచ్చిపోయిండు అని నేను ఈ తల్లితోడు చెప్తే ఈ ఆడవిల్ల ఇంద్రవతి దేవి గుండె వాళ్ళకి దీని ప్రాణం ఇక్కడనే పోతుంది.
అవ్వా ఇంద్రవతి దేవి, నీ అవ్వ మంచిగానే ఉన్నది, నీ అయ్య మంచిగానే ఉన్నాడు, నీ అన్నగాడు మంచిగానే ఉన్నాడు, నీ వదిన మంచిగానే ఉన్నది, కానీ నీతోటి చెప్పేది లేదు, నీ భర్తను తోలుకో, నీ భర్తతోటి ఒక ముచ్చట చెప్తాను అన్నాడు. అన్నప్పుడు చూసిన ఆడవిల్ల ఇంద్రవతి దేవి భర్త దగ్గరికి వచ్చింది. భర్త తోటి ఏనాడు భర్తను తీసుకొని ఏ సాకలి మల్లయ్య దగ్గరికి వెళ్ళిపోయినప్పుడు ఆ ఇంద్రశీల మహారాజు ఏమన్నాడు, ఓ సాకలి మల్లయ్య, నా భార్యతోటి చెప్పనన్నమాట, నాతోటి చెప్తానన్నమాట, ఏం ముచ్చట అన్నప్పుడు, నాయనా ఓ రాజా ఇంద్రశీల మహారాజా, ఇవాటి రోజు లోపల మీ అత్త మామ రాజులు చచ్చిపోయి ఇప్పటికి పది రోజులు అవుతుందయ్యా. మీ అత్త మామ రాజులు చచ్చిపోయి పది రోజులు అవుతుంది, తెల్లారితే పదకొండు రోజులు ఉన్నదని చెప్పి ఏనాడు ఇంద్రశీల మహారాజుతోటి చెప్పినప్పుడు ఆ మాట మనసు లోపల పెట్టుకున్నాడు ఇంద్రశీల మహారాజు. ధన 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 భార్య దగ్గరికి వచ్చిండు. ఆ భార్యను తీసుకొని ఏడంత్రాల మాలికెళ్ళి వచ్చిండు నమ్మ. అయ్యా నాదా, నా అవ్వయ్య రాజులు ఎట్టున్నారాట, సాకలి మల్లయ్య నీతోటి ఏమి చెప్పిండు అన్నప్పుడు, బామా ఇంద్రవతి దేవి, మీ అవ్వయ్య రాజులు చూసిన నా బిడ్డ లగ్గమైన కాడికెళ్ళి అత్తగారింటికి పోయిన కాడికెళ్ళి ఒక్కనాడన్న మా దగ్గరికి రాలేదు, మమ్మల్ని చూడలేదని చెప్పి ఏనాడు మీ అవ్వయ్య రాజులు నీ మీద కలవరిస్తాడాట. నా బిడ్డ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వస్తుందో అని చెప్పి నీ తొవ్వలు చూస్తారాట అని చెప్పింది. చెప్పినప్పుడు చూసిన వాడి వీళ్ళ ఇంద్రవతి దేవి ఏమనుకున్నది, అరే రే నా అవ్వయ్య రాజులకు నేను అట్టి చేతులతోటి పోతే మర్యాద కాదు, ముసలి వాళ్ళు చూసినవా ఏనాడు బిడ్డలు అత్తగారి ఇంటికాడికెళ్ళి అవ్వగారి ఇంటికి పోతే ముసలోళ్ళు ఉంటే ఆ బిడ్డ సంతులు చదువుతారాట నావ అని చెప్పి.
ఆ కన్న తల్లి ఇంద్రవతి దేవి అప్పుడు ఆ గడియ లోపల సాకలి మల్లయ్య మరి ఏమని చెప్పిండు, ఈ కన్న తల్లితోటి చెప్పలేదు. ఆడగుండె జాలిగుండే ఆడదాని మనసు అట్టికట్టే సంబంధము, కట్టిరిగిన వాయే మనసిరిగిన వాయే. మరి భర్తతోటి చెప్తా అని చెప్పి కన్న తల్లిని కడగు ఉమ్మ అని ఆ భర్తతోటి ఆ మాట ఏమని చెప్పిండు, మీ అత్తమామ రాజులు చచ్చిపోయారు అని చెప్పిండు. ఈ భర్త ఇంద్రశీల మహారాజు తెలివి కల్లోడు తేట కల్లోడు ఏకేకిన పోయి నీ అవ్వ చచ్చిపోయిందాట, నీ నాన్న చచ్చిపోయిందాట అని చెప్పి నా భార్యతోటి నేను అంటే చూసినవా మరి ఎంతైనా కానీ దీపాంతల సమర లెక్కన నా భార్య కూడా మరి జీవజీవ నరాలు గుంజుకొచ్చి హఠాత్తుగా నా భార్య కూడా చచ్చిపోతుంది కావచ్చు అనుకున్నాడు. గుండెడికాయంత రసాన్ని గుండె గుండెలు దాపెట్టుకొని, బామా ఇంద్రవతి దేవి, మీ అవయ్యరాజులు బాగున్నారట, ఎంతో బిడ్డ బిడ్డ అని కలవరిస్తారట, నిన్ను చూడాలన్న ఆప్యాయత నీ అవయ్య రాజులకు ఉన్నదట, ఇప్పుడే ఈ బేగిరంగా వెళ్ళిపోదాము బామా అని చెప్పి భార్యకు చెప్పంగా ఆనాటికైనా ఈనాటికైనా అవదచ్చిపోయిన ముచ్చట కన్న తల్లికి ఏమెరక ఆడోళ్ళు అవగారింటికి పోదామంటే అర్ధ గంటలు తయారవుతారు, అదే అత్తగారింటికి పోదామంటే అరపుంటే చేస్తారు. అప్పుడు ఆ గడియ లోపల అవ్వగారింటికి పోతానన్న ఆతృత కొద్ది ఆడవిల్ల ఇంద్రవతి దేవి ఏది ఇప్పుడు నేను ఈ కట్టుబట్టల్లా నా అవగారి ఇంటికి వేనట్టు అయ్యిందంటే నా భర్తకు చెడ్డ పేరు వస్తుంది, గిట్ట చూసుకుంటాను ఇంద్రవతి నాని. చేసుకున్న భర్త మంచోడైతే మరి అవగారి తల్లిగారి తోవలు మరిపిస్తాడట. ఏది అత్త ముసలి కాకుండా అత్తగారింటికాడ ఆ కోడలిది నెగులుతుంది, అవ ముసలోడు మంచోడు కాకుండా కోడళ్ళు అత్తగారింటికాడ నెగులుతుంది. చేసుకున్న భర్త మంచోడు కాకపోతే.